Hi friends, welcome back to my channel. టైలరింగ్లో మనం ఎన్నో రకాల అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తుంటాము. ఇంకా అట్లా స్టిచ్చింగ్ చేస్తుంటే కొన్ని కొన్ని వీటికైతే క్లాత్లు అయితే మిగులుతూ ఉంటాయి కదా. ఆ మిగిలిన క్లాత్లని పాడేయకుండా కొంచెం ఆలోచించి మనం ఏదైనా స్టిచ్చింగ్ చేసినట్టయితే ఇంకా మనకైతే మంచి యూజ్ అయితే ఉంటుంది అనమాట. దానివల్ల అమౌంట్ కూడా సంపాదించుకోవచ్చు. అంటే ఇంకా కస్టమర్కి స్టిచ్చింగ్ చేసి ఇచ్చేస్తాము, ఇంకా అమౌంట్ వస్తాయి. మళ్ళీ మిగిలిన క్లాత్ తోటి మనం ఇట్లా కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. కస్టమర్ అయితే మంచి పట్టు చీర ఇచ్చిర్రు అనమాట. ఇంకా క్రాప్ టాప్ అయితే స్టిచ్చింగ్ చేయమని చెప్పి సరే అని చెప్పి అయితే నేను తీసుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చి ఇంకా దాంట్లో మిగిలిన క్లాత్ అనమాట. ఇంకా క్రాప్ టాప్ లో ఎక్కడెక్కడ ఏం మిగిలింది అన్న డౌట్ అయితే మీకు రావచ్చు, చెప్తా వినండి. అయితే ఈ క్రాప్ టాప్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వాళ్ళైతే ఇంకా బ్లౌజ్ కోసం అని చెప్పి అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వేయించుకురు అనమాట. ఇంకా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వేయించుకురు కదా. ఇంకా శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే అట్లనే ఉండే, అది అయితే కటింగ్ అయితే చేసి పక్కన పెట్టేసిన. మళ్ళీ ఇంకా మనము కొంగు కూడా కట్ చేయాలి కదా, ఆ కొంగు కూడా కట్ చేసి ఉంటారు అనమాట. అవి ఒక రెండు పీసులు అయితే అయినాయి. మళ్ళీ ఇంకొకటి మనకు ఇంకా చెక్కే సైడ్ ప్లెయిన్ క్లాత్ అనేది ఈ మధ్య పట్టు చీరలకైతే ఎక్కువ వరకు అయితే ఇస్తారు. ఇంకా దానివల్ల చీరల లుక్ కూడా పోతుంది అనమాట. ఆ ప్లెయిన్ క్లాత్ కూడా తీసేసి నేనైతే క్రాప్ టాప్ అంటే ఇంకా లెహంగా టైప్ లాగానైతే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటాను అనమాట. ఇంకా చేసిన తర్వాత మిగిలిన క్లాత్ అయితే అట్లనే ఉంది. నేను కస్టమర్ని కూడా అడిగిన అనమాట, ఈ క్లాత్ కావాలా, ఇదంతా కూడా ఇంకా కట్ చేసిన ఉంటే శారీలో నుంచి మిగిలింది అంటే అది నేనేం చేసుకోవాలి, నాకేం అవసరం లేదు, ఏదన్నా అవసరం ఉంటే మీరే వాడుకోండి అని అయితే ఇచ్చిందనమాట. అసలు నేను దీంతో చిన్న ఫ్రాక్ అయితే కుడదాము అనుకున్నా ఒక చిన్న బేబీకి, కానీ ఇంకా ఇది క్లాత్ అయితే ఎక్కువ ఉంది, ఇంకా చిన్న ఫ్రాక్ ఏం బాగుంటది అని చెప్పి అయితే ఇప్పుడైతే నేను మా పాప కోసం అని చెప్పి అయితే ఒక ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ ఇంకా ఇప్పటికైతే వీలైంది అనమాట. మీకు ఒక డౌట్ అయితే రావచ్చు, ఇంకా ఈ క్లాత్ లైనింగ్ అయితే మ్యాచింగే లేదు, అదేమో పింక్ ఉంది, మీరేమో ఇంకా చాక్లెట్ కలర్ లైనింగ్ వేస్తుర్రు ఏంది అనేసి అనుకోవచ్చు అనమాట. ఇంకా మన పాప కోసమే కదా, ఏం కాదు, ఇంకేదన్నా మనం అడ్జస్ట్ అయితే ఇంకా అడ్జస్ట్ కావడమే అనమాట, ఇంకా అంతే ఉంటది. లేదు నాకు కంపల్సరీగా ఆ కలరే క్లాత్ కావాలి అంటే మాత్రం ఇప్పుడు మనం వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఇంకెళ్ళి తెచ్చుకునేంత ఆ ఓపికనైతే లేదు. ఇంకా ఇంట్లో ఉన్న క్లాత్ ఎట్లాగో వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి అయితే నేనైతే ఈ కలర్ క్లాత్ తోటి అయితే ఇంకా నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. అంటే ఇంకా అది బయట క్లాత్ అయితే చాలా బాగుంటది, లోపల కనిపించదు కదా పర్లేదులే అన్నట్టుగానైతే నేనైతే ఇది స్టిచ్చింగ్ అయితే చేయడం కోసం అని చెప్పి అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా పాపకైతే ఇంకా నార్మల్ గా పట్టు ఫ్రాక్స్ అయితే ఎక్కువ వరకు అయితే ఏం లేవు. ఇది నార్మల్ గా నేను ఒక ట్వంటీ వన్ డే పాప కోసం అని చెప్పి అయితే స్టిచ్చింగ్ చేద్దాము అని చెప్పి ముందర పెట్టుకున్నాను అనమాట. ఈ క్లాత్ ఎక్కువ ఉంది కదా ఇంకా మిగిలిపోతుంది. ఆ ట్వంటీ వన్ డే పాపకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చాలా క్లాత్ అయితే మిగులుతుంది. ఇంకా దీన్ని ఏదో ఒకటి రకంగానైతే స్టిచ్చింగ్ అయితే చేయాలి మా పాప కోసం అని చెప్పి అయితే ఇవైతే ముందర పెట్టుకున్నాను అనమాట. ఈ రోజు అయితే కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఇది అయితే స్టిచ్చింగ్ చేసిన తర్వాత లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్టయితే ఇట్లా మిగిలిన క్లాత్ తోటి అయితే ఇంకా పిల్లలకి ఎన్నో రకాల డిజైన్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు అనమాట. ఒకవేళ లేనట్టయితే అదే ఫ్రాక్ ని స్టిచ్చింగ్ చేసి మన దగ్గరకు ఎవరన్నా కస్టమర్స్ ఇట్లా లేని వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళకి తక్కువ రేటుకి కూడా మనం అయితే అమ్మేసుకోవచ్చు అనమాట. అట్లుంటది అనమాట. ఇంకా ఒకటి పోతే ఒకటి ఉన్నట్టుగా ఇంకా మనకు టైలరింగ్లో కస్టమర్స్ కొంచెం ఇబ్బంది పెట్టినా కూడా ఇట్లాంటి విషయాలలో అయితే కొంచెం బెనిఫిటే ఉంటుంది అనమాట. అంటే అన్ని విషయాలలో జరగదు ఇట్లా, అంటే అన్ని వీటిలలో మిగిలియి ఏదో కొన్ని కొన్ని వీటిల్లో ఇట్లాంటి మంచి మంచి పీసెలు అయితే మిగులుతూ ఉంటాయి అన్నమాట. దాన్ని మనం మంచిగా కొంచెం ఆలోచించి దీన్ని ఎట్లనో ఒకట్లా యూజ్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తే మాత్రం మంచి మంచి ఐడియాలు అయితే వస్తాయి అన్నమాట. ఎక్కువ వరకు ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ పాప నుంచి ఇంకొక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పాప లోపలనే వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా అట్లా మిగులుతాయి అన్నమాట. మరీ ఎక్కువ ఏం మిగిలి అంత మాత్రమే మిగులుతాయి. అది మిగిలింది కూడా కొన్ని కొన్ని వీటికి ఇట్లా ఫ్రాక్స్ లేదంటే లాంగ్ ఫ్రాక్స్ అట్లాంటివి కుట్టించుకుంటారు కదా శారీస్ తోటి. అవి ఇట్లా కొంగు మళ్ళీ ఇట్లా ప్లెయిన్ క్లాత్ ఇంకా బ్లౌజ్ పీస్ ఇవన్నీ కూడా తీసేస్తారనమాట. తీసేసిన వీటితోటి మనకి ఏదో ఒకటి అయితే ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. అట్లా అని చెప్పి పాతవి కాదు, కొత్త వీటితోటి కొంతమంది కొత్త శారీస్ తోటి కూడా కుట్టించుకుంటారు అనమాట. కొత్త శారీస్ తోటి కుట్టించుకుంటే కొంచెం లుక్ అనేది ఎక్కువ ఉంటుంది అని చెప్పి అయితే చాలా మంది ఈ మధ్య కొత్త వీటితోటి కుట్టించుకుంటారు. ఆ కొత్త వీటిలో మిగిలిన క్లాత్ తోటి మనం ఏదో ఒకటి అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు. ఇక్కడ నేను రెండు పెద్ద పెద్ద పీసులతో అయితే కటింగ్ అయితే చేసిన కదా, అయితే దీంట్లోనైతే ఒకటి కొంగు ఉంది, ఒకటేమో బ్లౌజ్ పీస్ అయితే ఉందన్నమాట. ఇంకా కొంగు కొంచెం డిజైన్ వచ్చిందనమాట, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చింది. ఇంకా నేను ఎంత హైట్ కావాలనుకుంటున్నా అంత హైట్కి అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బాడీ కోసము అని చెప్పి ఏదైతే కొంగు సగం కట్ చేసుకున్నది ఉన్నదో ఇంకా అదైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ముందరికి ప్లెయిన్ ఉంటే కొంచెం బాగుండదు కదా అని చెప్పి అయితే బాడీ కోసము అని చెప్పి అయితే ఇట్లా కొంగుది అయితే ఇంకా సెట్ చేసుకుని అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వెనకాల సైడ్ అయితే ప్లెయిన్ అయితే వస్తుంది, ఇంకా బాడీకి వెనకాలకి ముందలకి అయితే ఇట్లా కొంగుది వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇట్లా కట్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసిన ఉంటే స్టిచ్చింగ్ అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే ఇక్కడ మీకు స్టిచ్చింగ్ వీడియో అనేది నేను చూపిస్తలేదు, ఎందుకంటే ఇంకా నేను ఫాస్ట్ గుట్టేసిన ఉంటాను అనమాట. పాప కొంచెం ఇబ్బంది పెడుతుండు అని చెప్పి ఇక్కడ మీకు కనిపిస్తుండొచ్చు కూడా ఆల్రెడీ ఎంత అది చేస్తుండో, ఒక్కొక్కసారి ఫోర్ తీసి కింద పడైపోతుండు, అట్లాంటి కథలన్నీ పడుతుండు అనమాట. ఇంకా నాకు ఈ కటింగ్ చేసుకోవడమే పెద్ద గొప్ప అయిపోయింది. ఇంకా బాబు అట్లా చేస్తున్నా కానీ ఇంకా స్టిచ్చింగ్ అయితే చేయనీయలేదు, అందుకే నేను స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేదు. ఓన్లీ కటింగ్ మాత్రమే చూపిస్తున్నా, నేను ఎట్లా కట్ చేస్తున్నా కూడా కరెక్ట్గా చెప్పలేదు మీకు. మీకు ఎవరికైనా కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తా. ఆల్రెడీ ఒక చిన్న ట్వంటీ వన్ డే పాపకు మనం ఎట్లా కటింగ్ చేసుకోవాలి ఏంది అంతా కూడా మన ఛానల్లో అయితే వీడియో అయితే అప్లోడ్ చేసిన, ఎవరికైనా కావాలంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే చిన్న బార్డర్ తీసుకొని అయితే ఇంకా చిన్న బార్డర్ తోటి హ్యాండ్స్ అయితే పెట్టేసిన అనమాట. కొంచెం లుక్ బాగుంటుంది చిన్న పిల్లలకి అని చెప్పి అయితే. లైనింగ్ అయితే మ్యాచింగ్ ఏం లేదు, ఏం పర్లేదు, ఇంకా మన పిల్లకి కదా అని చెప్పి అయితే నేను మ్యాచింగ్ ఏం లేకున్నా కానీ వేసేసిన అనమాట. ఇది ఎప్పుడో నేను ఒక డ్రెస్కి అయితే లైనింగ్ అయితే తీసుకొచ్చి ఉంటాను అనమాట. ఇంకా డ్రెస్ అయితే నాది అట్లనే ఉండిపోయింది, ఇంకా నేను అదైతే అసలు స్టిచ్చింగే చేసుకోలేదు. ఇంకా లైనింగ్ ఎట్లాగో ఇంకా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి అయితే ఇంక ఈ లైనింగ్ అయితే వేసి అయితే ఇంకా ఈరోజు కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. చూడండి ఇంకా మొత్తానికైతే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఓన్లీ ఇప్పుడు నేను హ్యాండ్స్ మాత్రమే కట్ చేస్తున్నా. ఇంకా కొంచెం క్లాత్ అయితే మిగిలిందనమాట. నేను డ్రెస్ కట్ చేసుకోగా కొంచెం క్లాత్ అయితే మిగిలింది. ఇంకా మూడు మీటర్ల పాలిస్టర్ క్లాత్ అయితే వేసుకున్నా. వీటిలో దేంట్లో అయినా కూడా మనం కాటన్ ఫ్రాక్స్ అది సారీ కాటన్ లైనింగ్ అయితే అసలు వేయద్దు. కాటన్ లైనింగ్ వేస్తే ఏంటంటే వాటర్ తీసిన తర్వాత ఆ కాటన్ లైనింగ్ మొత్తం కూడా దగ్గరకు వస్తుంది అనమాట. పిల్లలు నడుస్తుంటే కాళ్ళ మధ్యలోకే వస్తుంది. అయితే పాలిస్టర్ వేయడానికే ట్రై చేయండి. ఒకవేళ మీరు కాటన్ వేసుకున్నా కానీ కూడా ఆ పాలిస్టర్ వేస్తే ఏంటంటే కొంచెం గేరా అనేది ఎక్కువగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దగ్గరికి రాదు. ఇది పట్టు కాబట్టి ఇది ఇంకా అంత ఏమనిపించదు అనమాట, నార్మల్గానే ఉంటుంది. కొన్ని కొన్ని క్లాత్లకు అయితే ఇట్లా మనము లైనింగ్ వేసినా కూడా అది సిల్క్ క్లాత్లు ఉంటాయి కదా, అవన్నీ దగ్గరకు వచ్చేసాయి అనమాట. ఇది అయితే అట్లేం కాదు, కానీ నేను ఇంకా పాలిస్టర్ వేసిన. చూడండి లాస్ట్కి అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ ఫ్రాక్ ఎట్లా వచ్చింది అనేది చూపిస్తున్నా చూడండి, చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అయితే. ఇంకా మా పాపకు కూడా బాగా కనిపిస్తుంది. చాలా సింపుల్గా కుట్టేసిన, ఎక్కువ దీనికి డిజైన్ కూడా ఏమీ పెట్టలేదు అనమాట. ఇట్లా వేస్ట్ అనుకున్న క్లాత్ తోటి అయితే ఇప్పుడు మనం ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర దగ్గర సంపాదించినట్టే. ఇట్లాంటి ఫ్రాక్స్ మనం కొనుక్కున్నట్టయితే ఫైవ్ హండ్రెడ్కి ఎక్కువే ఉంటాయి కదా. కొంచెం ఆలోచించి ఇట్లా మిగిలిన క్లాతులతోటి ఏదో ఒకటి స్టిచ్చింగ్ చేసుకుంటే మన ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకైనా లేదంటే బయట ఉన్న పిల్లలకైనా కానీ కూడా స్టిచ్చింగ్ చేసుకొని కూడా మనం సేల్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి లుక్ అయితే బాగా వచ్చింది కదా ఫ్రాక్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కనుక నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.